ఏంట్రా చిన్న నువ్వు? తప్పు అది చేస్తే శిక్ష మనం అనుభవించాలా?
తప్పు నాదన్న ఒప్పుకో కదమ్మా, నువ్వు అమ్మవు కదా.
మనల్ని వద్దనుకునే వాళ్ళని కావాలనుకోవడం పిచ్చితనంరా.
పిచ్చిదేమ్మా తను. మనం ఎంత బాధ పెట్టినా ఒంటరిగా తన తను శిక్షించుకుంటుంది. తనకి నేను కావాలమ్మా, అది అర్థం కావట్లే తనకి.
అర్థం కానిది నీకురా. ఆడది అదే అంత ధీమాగా ఉంటే మగాడివి నీకేమిట్రా? పంపిందిగా విడాకులు, సంతకం పెట్టేయ్, పీడ విరగడవుతుంది.
సంతకాలతో తెంచేసుకోవచ్చమ్మా? ఇంత ఈజీ ఆ రిలేషన్స్ అంటే? ఒక నిజాన్ని అబద్ధం అని చెప్పడమే కష్టం అనుకున్నాను, కానీ ఒక అబద్ధం అబద్ధం అని చెప్పడం కూడా ఎంత కష్టమని నాకు ఇప్పుడు అర్థమైందమ్మా. అమ్మా, నాకు సమస్య ఉందని చెప్పినా ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుందని ఆలోచించుకుంటే నాకు పెళ్ళైతే సరిపోతుంది అనుకున్నాం. ఇప్పుడు తనకి సమస్య అంటే మాత్రం ఎందుకమ్మా ఇంత అహం?
అది అబద్ధమని నువ్వన్నావు కదరా.
అది నిజమని నమ్మినప్పుడు తన విషయంలో జరిగింది నిజమని ఎందుకు నమ్మలేకపోతున్నావు అమ్మా? నేను చెప్పేది అమ్మవి నువ్వే నమ్మనప్పుడు ఇంకెవరు నమ్ముతారమ్మా నన్ను? అమ్మ, నీకు విషయం చెప్పనా? నాకు నేనంటే నేను కాదు, నేనంటే మీరిద్దరు.
ఈ బాల్ తనకి తగలరాని చోట తగిలి వికెట్ పడిపోయింది.
ఈ టైంలో మనకి పిల్ల కాదు, పిల్ల తల్లైనా పర్వాలేదని స్టేజ్కి వచ్చేసాం.
మన అబ్బాయికి ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అమ్మాయికి నచ్చాడని తెలిసి వెంటనే ఒప్పేసుకున్నారంట.
మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా.
అమ్మ నువ్వే నాకు.
మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే. ఒక ఆడదాని కోసం మరీ ఇంత దిగజారాలా? ఈ వయసులో నాకు నేనంటే నేను కాదురా, మీరే. నా కోడలికి ఇప్పుడు నీకంటే నా అవసరమే ఉంది. పద.
అమ్మా నేను పార్క్ చేసి వస్తాను.
మోహన్ రాజేందర్.
अच्छा रुकिए मैडम, आप अंदर नहीं जा सकते मैडम।
ఎవరిని అనుకుంటున్నారు నన్ను? అమృతవల్లినే ఆపుతారా? నన్ను వెళ్ళని.
नहीं नहीं, नहीं जा सकते मैम, नहीं जा सकते आप, प्लीज।
పిన్ని మీరేంటి ఇక్కడ?
నా కోడల్ని కలవాలంటే వీళ్ళు నన్ను వదలటం లేదు.
తను ఇక్కడ ఉద్యోగం మానేసింది పిన్ని, ఢిల్లీ వెళ్ళిపోతుంది. బహుశా ఈ పాటికి బయలుదేరిపోయి ఉంటుంది కూడా.
చిన్న, అర్జెంట్గా కారు తీసుకునిరా.
ఏమైందమ్మా?
త్వరగా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, పద. తారు డబ్బాకి గుడ్డలు చుట్టినట్టు ఉన్నాడు, ఎవడ్రా వీడు?
రోడ్ రిపేర్ అనుకుంటా అమ్మా, టైం పట్టేలా ఉంది.
నువ్వు రిపేర్ సంగతి చూసుకో, నేను కోడలి దగ్గరికి వెళ్తాను.
ఆటో. రే అమ్ముల్ బేబీ, ఏంటి ఇదంతా? నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావో నీకు అర్థం కావట్లేదురా. ఒకసారి పెళ్లి చేసుకో.
ఇప్పుడు ఈ జర్నీ అవసరమా చెప్పు? పోనీ నేను కూడా నీతో రానా?
No need.
అరే ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారు? ఏడి మా వడేడి? అనుకున్నా ఇలాంటి ఓ రోజు వస్తుందని నేను ఆ రోజు అనుకున్నా. 1000 అబద్ధాలాడైనా పెళ్లి చేసుకోమంటారు కానీ అలాంటి పెళ్ళిళ్ళు వర్కౌట్ అవ్వమనే చిన్న విషయం ఎందుకు అర్థం చేసుకోరు? ఆ రోజు పెళ్లి చూపుల్లో ఎన్ని అబద్ధాలాడాడు. మీ అమ్మ మా బేటీకి ప్రాబ్లం అంటే మావాడు మా బేటాకి అంటే వాడికి ప్రాబ్లం అని చెప్పాడు. అదొక్కటా, మీ నాన్న చెప్పినవన్నీ మా వాళ్ళకి మార్చి మార్చి చెప్పేశాడు. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఎన్ని అబద్ధాలు ఎన్ని అబద్ధాలు. నేను ఆ రోజే చెప్పేద్దాం అంటున్నాను కానీ నేను చెప్పనవలా, వాడు మాయలోడు కదా.
పాపమే, చాలా మంచోడేవాడు. నీ ప్రాబ్లంని వాడి మీద వేసుకున్నాడే.
హలో, మీకు తెలుగు అర్థం అవుతుందా? నేనేం చెప్పాను, మీరే మాట్లాడుతున్నారు.
వాణ్ణి వదిలించుకోవాలని నువ్వు వర్జిన్ కాదని అబద్ధం చెప్పినా గానీ వాణ్ణి మీద చూపించిన ప్రేమలో కొంచెమైనా చేంజ్ కనిపించిందా?
నేను చెప్పేది అర్థం అవుతుందా? నా ఇంటెన్షన్ అర్థం అవుతుందా?
నువ్వు వెంటనే వెళ్ళు, అతను వదులుకోవద్దు. నీకంత మంచోడు దొరకడే. ప్లీజే, నా మాట విను.
అవునమ్మా, వాడిని వదులుకోకు.
ఓర్ని అమ్మ, ఇది వచ్చిందేంటి? దొరికితే రేవెట్టేస్తుంది. <laughs> జంపు.
నేను నీ గురించి ఏం చెడుగా చెప్పినా వాడు ఒక్కటే చెప్తుండేవాడు, అమ్మా రిందా లాంటి పిల్ల మన ఇంటికి కోడలుగా రావడం మన ఏదో జన్మలో చేసుకున్న పుణ్యమమ్మా అంటుండేవాడు. నిజమే, కానీ నేనంతకన్నా పెద్ద నిజం చెప్పనా? వాడు నాకు కొడుకు అవడం, నీకు భర్తగా రావడం, ఇది మనం ఏదో జన్మలో చేసుకున్న పుణ్యమమ్మా. ఇంతకు మించి తల్లిగా ఓ కొడుకు గురించి చెప్పకూడదు. పాపం పిచ్చి వెధవ, జరిగింది ఇదమ్మా అని ఎన్నోసార్లు చెప్పడానికి ప్రయత్నించాడు, వినలా. వాడు ఒక్క మాటతో నా కళ్ళు తెరిపించాడు. కొడుక్కి సమస్య అన్నప్పుడు లేనే ఆహం ఇప్పుడు కోడలి విషయంలో ఎందుకమ్మా అని అడుగుతుంటే నా దగ్గర సమాధానం లేదు. నా అహం, ఆవేశం నా ఆలోచనల్ని తప్పుదారి పట్టించాయి. పెద్దదాన్నైనా చేతులు జోడించి అడుగుతున్నాను, మన్నించమ్మా.
అయ్యో ఏంటత్తమ్మా మీరు, ప్లీజ్ మీరలా మాట్లాడకండి.
ఎంతో సంతోషంగా గడపాల్సిన సమయం నా వల్ల ఎన్ని తిప్పలు పడ్డారు.
ఇందులో ఎవరే తప్పు లేదత్తమ్మా, పరిస్థితులు అలా వచ్చాయి. కిన్ను, I'm sorry.
అమ్మా, మీ అమ్మ వచ్చిందమ్మా.
అమ్మా, వచ్చేసావా?